రవి అనుగ్రహంతో ఈ రాసుల వారికి ఇబ్బడిముబ్బడిగా ఆదాయం, డబ్బే డబ్బు. ఈ నెల 14 నుంచి మే నెల 15 వరకు మేష రాశిలో రవి సంచారం చేయడం జరుగుతుంది. గ్రహ రాజైన రవికి మేష రాశి ఉచ్చ రాశి. రవి మేష రాశిలో సంచారం చేస్తున్నంత కాలం తనకు అనుకూలమైన రాశులకు ఏదో విధంగా రాజయోగం కలిగిస్తూనే ఉంటాడు. రవికి మేషం, మిథునం, కర్కాటకం, సింహం, వృశ్చికం, ధను రాశులు అనుకూల రాశులు. ఈ రాశులకు చెందిన జాతకుల వారికి అధికారాన్ని ఇవ్వడంతో పాటు ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా కూడా అందలాలు ఎక్కిస్తాడు. ఈ రాశులకు రవి ఈ నెల రోజుల కాలంలో ఏ విధంగా రాజయోగాలు ఇవ్వబోతున్నాడో ఇక్కడ పరిశీలిద్దాం. మేషం, ఏరీస్ ఈ రాశిలో రవి ఉచ్చస్థితికి వస్తున్నందువల్ల తప్పకుండా ఈ రాశి వారిని ఉచ్చస్థితికి, ఉన్నత స్థాయికి తీసుకువస్తాడు. రాజకీయ వర్గాల వారికి, ప్రభుత్వంలోని వారికి ఇది బాగా యోగ కాలంగా ఉంటుంది. అధికారం చేపట్టడంతో పాటు ఆదాయపరంగా కూడా అంచనాలకు మించిన అభివృద్ధి ఉంటుంది. నిరుద్యోగులు ఆశించిన ఉద్యోగంలో స్థిరపడతారు. మార్పు కోరుకుంటున్న వారికి మరింత మంచి ఉద్యోగం లభిస్తుంది. ఉద్యోగులకు, నిరుద్యోగులకు విదేశీ ఆఫర్లు కూడా అందుతాయి. మిథునం, జేమిని ఈ రాశికి లాభస్థానంలో రవి గ్రహం ఉచ్చస్థానం రావడం వల్ల ఈ రాశివారు ఒక ప్రముఖుడుగా చలామణి అవడం జరుగుతుంది. ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. వ్యక్తిగత, ఆర్థిక సమస్యల నుంచి విముక్తి లభిస్తుంది. అనేక మార్గాల్లో ఆదాయం పెరుగుతుంది. అదనపు రాబడికి అవకాశం ఉంటుంది. వృత్తి, ఉద్యోగాల్లో ప్రాధాన్యం, ప్రాభవం పెరుగుతాయి. వృత్తి జీవితంలో తీరిక ఉండని పరిస్థితి ఏర్పడుతుంది. వ్యాపారాల్లో పోటీదారులపై విజయాలు సాధిస్తారు. ఆరోగ్యం బాగా మెరుగవుతుంది. కర్కాటకం, క్యాన్సర్ ఈ రాశికి దశమ స్థానంలో ఉచ్చ రవి సంచారం వల్ల వృత్తి, ఉద్యోగాల్లో అనేక సానుకూల మార్పులు చోటు చేసుకోవడం జరుగుతుంది. తప్పకుండా అధికార యోగం పడుతుంది. అధికారంతో పాటు ఆర్థికంగా కూడా ఉన్నత స్థానానికి వెళ్లడం జరుగుతుంది. రాజకీయంగా, ప్రభుత్వపరంగా ఆశించిన గుర్తింపు లభిస్తుంది. నిరుద్యోగులకు ఇష్టమైన ఉద్యోగం లభిస్తుంది. ఉద్యోగం మారడానికి అవకాశం ఉంది. ఒక సంస్థకు అధిపతి అయ్యే అవకాశం కూడా ఉంటుంది. సింహం, లియో రాశ్యధిపతి రవి భాగ్య స్థానంలో ఉచ్చపట్టడం వల్ల ఈ రాశివారికి అనేక విధాలుగా భాగ్యం కలిసి వస్తుంది. వృత్తి, ఉద్యోగాల్లోనే కాక సామాజికంగా, కుటుంబపరంగా కూడా అదృష్టం పట్టడం జరుగుతుంది. ఉద్యోగంలో తప్పకుండా పదోన్నతులుంటాయి. వృత్తి జీవితంలో డిమాండు పెరుగుతుంది.
వ్యాపారాలు అభివృద్ధి బాటపడతాయి. విదేశీ ఆఫర్లు అందివస్తాయి. ఉన్నత స్థాయి వ్యక్తులతో పరిచయాలు పెరుగుతాయి. రాజకీయంగా, సామాజికంగా ప్రాధాన్యం ఏర్పడుతుంది. వృశ్చికం, స్కార్పియో ఈ రాశివారికి దశమాధిపతి అయిన రవి 6వ స్థానంలో ఉచ్చపట్టడం వల్ల ఉద్యోగంలో ప్రాధాన్యం పెరుగుతుంది. తప్పకుండా పదోన్నతి లభిస్తుంది. శత్రు, రోగ, రుణ సమస్యల నుంచి చాలా వరకు విముక్తి లభిస్తుంది. ఆదాయం ఇబ్బడిముబ్బడిగా పెరుగుతుంది. నిరుద్యోగులకు దూర ప్రాంతంలోనే అయినప్పటికీ ఆశించిన ఉద్యోగం లభిస్తుంది. వృత్తి జీవితంలో ప్రత్యేక గుర్తింపు లభిస్తుంది. డిమాండు బాగా పెరుగుతుంది. అనారోగ్యాల నుంచి ఉపశమనం లభించే అవకాశం ఉంది. ధనుస్సు, సగిటేరియస్ ఈ రాశివారికి పంచమ స్థానంలో రవి ఉచ్చపట్టడం వల్ల అనేక శుభవార్తలు వినడం, ముఖ్యమైన శుభ పరిణామాలు చోటు చేసుకోవడం జరుగుతుంది. ఉద్యోగంలో ప్రాధాన్యం పెరుగుతుంది. సామాజికంగా ఒక ప్రముఖ వ్యక్తిగా గుర్తింపు లభిస్తుంది. మీ మాటకు, చేతకు విలువ పెరుగుతుంది. అనేక విధాలుగా ఆదాయం పెరుగుతుంది. జీతభత్యాలతో పాటు రాబడి కూడా వృద్ధి చెందుతుంది. ఆస్తిపాస్తులు కలిసి వచ్చే సూచనలున్నాయి. ఆరోగ్యం బాగా మెరుగుపడుతుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.